కరీంనగర్ పార్లమెంట్ లో నేను హామీ మీ అందరికి సపోర్ట్ చేసే బాధ్యత నాది ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు వార్డు మెంబర్ గా పోటీ చేయాలి కనీసం వార్డు మెంబర్ గా సర్పంచ్ గారు ఉప కంపల్సరీ ప్రతి పోలింపు బూత్ అధ్యక్షుడు పోటీ చేయాల్సిందే నెక్స్ట్ పోలింపు బూత్ అధ్యక్షుడు అన్న పోలింగ్ అధ్యక్షుడిని నేను వార్డు మెంబర్ ను నేను ఉప ను నేను సర్పంచ్ ను అని చెప్పుకునే స్థాయి మీరు రాజకీయ నాయకులు అంటే ఏదో ఒక్కసారి ప్రజాప్రతినిధి పక్కా కావాలి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిస్తే ఉప సర్పంచ్ గెలిస్తే వార్డ్ మెంబర్ గెలిస్తే ప్రజలు ఆలోచించాలి వాళ్ళు ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తారు ఏ నిధులు తీసుకొస్తారు ఎట్లా అభివృద్ధి చేస్తారు ఎమ్మెల్యే పైసలు లేవు కేవలం ఎంపీకి మాత్రమే ఉంటాయి ఎంపీ ఫండ్స్ నిధులు కూడా రాష్ట్ర రెండు సంవత్సరాలు ఒక్క పైసేయకుండా మళ్ళీ ఇస్తారా మళ్ళిస్తారా ఒక్క పైసా అయ్యేదిగా రాష్ట్ర ముఖ్యమంత్రి తల్లికాడి అడికినా ఒక పైసా లేదంటున్నాడు ఇక మీకు ఎక్కడ పైసలు తీస్తాడు ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి చట్టా ఇలా భారతీయ జనతా పార్టీ సర్పంచులు తెలిస్తే నిధులు నేను ఇస్తా ఆ గ్రామానికి నిధులు నేను ఇస్తా నిధులు నేను తీసుకొస్తా అరే పైసలు చెప్పకుండా సిఎస్ఆర్ నిధులు నేను పట్టుకొస్తా ఇప్పటి వరకు ఇచ్చినము భవిష్యత్తులో ఇచ్చేది మనమే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నిధులు రావు బిఆర్ఎస్ పార్టీకి గతంలో ఓటేస్తే ఒక సర్పంచ్ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది ఇవాళ